Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Friends, summer వచ్చింది కదా, సమ్మర్లో మనకు బాగా మ్యాంగోస్ దొరుకుతాయి కదా. మ్యాంగోస్తో ఏవో ఐటమ్స్ చేస్తూ ఉంటాం ఇంట్లో. నేను ఈరోజు mango halwa చేద్దాం అనుకుంటున్నాను. ఇవి సువర్ణరేఖ మ్యాంగోస్ అండి, చాలా స్వీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. అందుకు నేను ఈ హల్వాకి తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఏంటంటే షుగర్, ఒక కప్ షుగర్ తీసుకున్నాను. అలాగే ఇలాచి అండ్ పంచదార కలిపి మిక్సీ చేసుకున్నాను. అలాగే క్యాజునట్ అండ్ సుజీ రవ్వ అండ్ కిస్మిస్ అండ్ పిస్తా, మనకు తగినంత మోతాదులో మనం చేసుకోవాలి. సరిపోయినంత ఘీ. ఇప్పుడు ఏం చేయాలంటే ముందు మ్యాంగోస్ని కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవ్వండి కట్ చేసేసుకున్నాము. చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా ఈ మ్యాంగోస్. ఇప్పుడు ఈ ముక్కల్ని మనం కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇవ్వండి ఈ విధంగా మనం లేయర్ అనేది తీసేసుకోవాలి సైడ్కి. చక్కగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. ఈ విధంగా మనం కట్ చేసి తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవ్వండి ఈ విధంగా మనం లేయర్ తీసేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. పండిన మ్యాంగో అంటే ఈజీగా వస్తాయండి. ఇలా తీసేసుకోవచ్చు. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా. దీన్ని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ మనం పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఇలాగా అయిపోయింది, జ్యూసీ జ్యూసీగా వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదిగోండి మిక్సీ జార్లో ఈ విధంగా మనం వేసేసుకోవాలి. స్లోగా వేసుకోవాలి.
ఈ ఆజ్ఞను ఉల్లంఘించే వారికి
ఇలాగా పీసెస్ మొత్తం అంతా మిక్సీ జార్లో వేసేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి.
నేను మరణదండన.
ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలి. పీసెస్ అంతా వేసేసుకున్నాను. ఫ్రెండ్స్, ఇదిగోండి మ్యాంగోని ఇలా మనం కట్ చేసుకుని జ్యూస్లా చేసుకున్నాం. ఇప్పుడు హల్వాకి మనం రెడీ చేసుకుందాం. ఫ్రెండ్స్, మనం స్టవ్ వెలిగించుకుందాము. కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం గీ వేసుకుందామండి.
ఇప్పుడు మేము వాళ్ళని అంతము చేస్తాం. ధరణిని వదిలి వెళ్ళవలసిన అవసరం
ఫ్రెండ్స్, ఇదిగోండి గీ కొంచెం వేసుకున్నాను. ఈ గీ మనం ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి వేపుకోవడానికి.
ఏమంటున్నారు? ఇది కేవలం సాధారణ ఇసుక.
ఫ్రెండ్స్, ఇప్పుడు గీ కొంచెం మనకి కరిగింది కదా, ఇప్పుడు మనం క్యాజు నట్ వేసేసుకున్నాము. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం బాగా కలర్ వచ్చినంత వరకు మనము హైలో పెట్టుకొని వేపుకోవాలి ఫ్రెండ్స్.
అధర్మ క్షేత్రంలో
ఫ్రెండ్స్ చూడండి, ఇలాగా గోల్డెన్ కలర్లో రావాలి. వచ్చేటప్పుడు మనం ఏంటంటే స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం సైడ్కి తీసేసుకోవాలి.
ఈ అన్యాయాన్ని ఎదిరించకపోతే మీరు జీవితకాలం శిరస్సు వంచుకొని బ్రతకాల్సి వస్తుంది.
ఇలా సైడ్ తీసేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం కిస్మిస్ వేసేసుకుందాం. ఇందులో కొంచెం వేపుకోవాలి, సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. అని మళ్ళీ వేస్తాను, ఎందుకంటే హీట్ ఎక్కువ అయితే మళ్ళీ వాడిపోతాయని.
మీకు మీ ధరని కొన్ని జ్ఞాపకాలకు దూరంగా జీవించవలసి ఉంటుంది.
ఇలాగా అలాగే అందులోనే పిస్తా కూడా వేసేస్తున్నాను.
మీరు మీ కోరుకున్నది లభిస్తే వారి బానిసత్వం నుంచి విముక్తి చేస్తానని వాగ్దానం ఇచ్చారు.
ఇవి కొద్దిగా మనకి కలర్ వచ్చినంత వరకు వేపుకొని సైడ్కి తీసేసుకోవాలి.
అందుకే
ఇలా తీసేసుకోవాలి. ఎప్పుడైనా మనకి కొద్దిగా రోస్ట్ అవుతున్న టైంలోనే మనం స్టవ్ బంద్ చేసేసుకుంటే రోస్ట్ అవ్వడం అనేది తగ్గిపోతుంది. ఇలాగ అయిపోయింది కదా ఫ్రెండ్స్.
చెప్పండి, ఇక ఇప్పుడైనా మీరు మాతో ఏకమవుతారా, లేక ఇంకా సందేహం ఉందా?
మనం ఇగుండి సుజీ ఉంది కదా, ఈ సుజీని ఒక వన్ కప్ తీసుకుంటున్నాను నేను. ఈ వన్ కప్ మనం కొద్దిగా ఫ్రై చేసుకోవాలి
పదండి, మనము ఆ రాక్షసులకు వైదిక ధర్మం బోధించుదాము.
ఫ్రెండ్స్.
అయోధ్యలో ప్రవేశించి శ్రీరామునితో
ఇగుండి కొంచెం మనం అది కలర్ అనేది ఇలాగా కలర్ వచ్చేటట్టుగా మనం ఇలా సిమ్లో పెట్టుకొని కొంచెం మనము అలా కొంచెం వేపాలండి. అప్పుడే మనకి టేస్ట్ వస్తుంది, హల్వా కూడా బాగుంటుంది. గోల్డెన్ కలర్లో రావాలి ఈ రవ్వ అయితే. సుజీ రవ్వ చాలా విడివిడిగా పొడిగా ఉంటేనే బాగుంటుందండి తినడానికి కూడా. మ్యాంగో మ్యాంగో ఫ్లేవర్ కూడా బాగా పడుతుంది దీనికి. ఈ విధంగా మనం చేసుకుని చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా సమ్మర్లోనే ఈ విధంగా ట్రై ట్రై చేసి చూడండి, బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. డైరెక్ట్ మ్యాంగో తినేటే కంటే ఈ విధంగా కూడా చేసి పెట్టండి. చిన్నపిల్లలు అయితే చాలా ఈజీగా ఇష్టపడతారు. ఈ విధంగా చేస్తే బాగుంటుంది. మనకి మ్యాంగోస్ అనేది సమ్మర్లోనే కదా బాగా దొరుకుతాయి. అలాంటప్పుడు ఏదో ఒకటి మనం ఐటమ్స్ చేస్తూ పిల్లలకు పెడితే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా అలా అవైలబుల్గా ఉంటే ఈ విధంగా పిల్లలకి మీరు చేసి పెడితే బాగుంటుంది. ఇంకా కొద్దిగా మనం ఫ్రెండ్స్ ఇగోండి, ఈ విధంగా గోల్డెన్ కలర్లో వస్తే మనకి హల్వా అనేది చాలా బాగుంటుంది. మ్యాంగో హల్వా అనేది ఇప్పుడు టేస్ట్గా ఉంటుందండి, మరింత టేస్ట్ వస్తుంది. గోల్డెన్ కలర్లో వచ్చింది. ఇప్పుడు మనం సైడ్కి తీసేసుకుందాము. సైడ్కి ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ విధంగా సైడ్కి మనం తీసేసుకుందాము. కలర్ అయితే కొంచెం ఇలాగ వచ్చి అడుగున కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది, కానీ మనకు సరిపోతుంది.
కొంతకాలంగా నా మనసులో ఏదో ఆందోళనగా ఉంటుంది.
ఇదిగోండి తీసేసాను చూడండి ఫ్రెండ్స్, అలా గోల్డెన్ కలర్లో ఎంత బాగుంది కదా. ఇప్పుడు మనము హల్వాకి రెడీ చేద్దాము ఫ్రెండ్స్.
అందుకే నేను రాముడి కోసం
ఇదిగోండి, ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాము. ఇప్పుడు ఒక కప్పు మనం కొల ప్రకారంగా తీసుకుంటున్నామండి. ఇదిగోండి, ఒక కప్పు పంచదార వేసేసుకున్నాము. ఇప్పుడు మనం కొంచెం ఇది కరిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇగోండి, ఇప్పుడు మనం పంచదార వేసేసుకున్నాము. కప్పు వాటరు కప్పు పంచదార తీసుకున్నామండి. ఎందుకని నేను చెప్తున్నానంటే మనకి వన్ అండ్ హాఫ్ కప్పు ఈ మ్యాంగో జ్యూస్ ఉంది. ఇది చాలా స్వీట్గా ఉంటుంది. ఆ స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి ఈ మ్యాంగో హల్వాకి, చాలా బాగుంటుంది. నేను అయితే కప్పు ప్రకారంగా తీసుకుంటున్నాను. మన కొలతల ప్రకారంగా అయితే ఇది పర్ఫెక్ట్గా వస్తుంది, బాగుంటుంది కూడా ఈ మ్యాంగో హల్వా. ఒకసారి మీరు కూడా ఇలాగే చేసుకుంటే బాగుంటుంది నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది బాగా కరిగి పెట్టుకోవాలి.
పంచదార అయితే లైట్గా బాగా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఈ రవ్వను మనం రోస్ట్ చేసి ఉంచుకున్నాం కదా, ఇందులో వేసేసుకుందాము. స్లోగా వేద్దాం వేద్దాము ఉండ కట్టుకోకుండా మనం ఈ విధంగా కలుపుకోవాలి.
ఈ సమయంలో
అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు మొత్తం అంతా కొంచెం కలిపి పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలి దీన్ని. ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి ఏ విధంగా చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఈ విధంగా మనం సిమ్లో పెట్టుకొనే మనం ఈ విధంగా కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి మ్యాంగో హల్వా అనేది చాలా పర్ఫెక్ట్గా బాగా వస్తుంది. చూస్తున్నారా? ఇప్పుడు ఈ విధంగా ఉన్న టైంలోనే మనం మ్యాంగో జ్యూస్ ఉంది కదా, ఈ మ్యాంగో జ్యూస్ని మనం ముందు వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు మనం మ్యాంగో జ్యూస్ అనేది నేను వేస్తాను. దీనివల్ల కుక్ అవుతుంది.